కుమార్ గారిని మీరు భారీ మెజారిటీతో గెలిపించారు. ఇక్కడ మిమ్మల్ని అడుగుతున్నా, ముమ్మిడివరం నియోజకవర్గం అభివృద్ధి చెందిందా? ముమ్మిడివరం ప్రజలను అడుగుతున్నా, మీ జీవితంలో ఏమైనా మార్పు వచ్చిందా? సతీష్ కుమార్ అనే వ్యక్తి ముమ్మిడివరాన్ని అవినీతికి కేర్ ఆఫ్ అడ్రస్ గా ఈ రోజు మార్చేశాడు. అందుకే ఆయన ముద్దుగా ఒక పేరు పెట్టా. ఏం పెట్టాను? కలెక్షన్ కుమార్. ఏంటది? కలెక్షన్ కుమార్. ఆయన ఇంటికి వస్తే చెప్పండి, కలెక్షన్ కుమార్ గారు రండిట్టని. సెంటు స్థలాల పేరుతో ఎంత భారీ కుంభకోణం చేశారో మీ అందరు తెలుసు. తక్కువ ధరతో రైతుల దగ్గర భూమి కొని ఎక్కువ ధరతో ప్రభుత్వానికి అమ్మేశారు. ఎకరం 15 లక్షలు కొని దాదాపు 50 లక్షల రూపాయలకి ప్రభుత్వానికి అమ్మేసి డబ్బులు కొట్టేశాడు ఈ కలెక్షన్ కుమార్. అంతేకాదు, రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులను కూడా ఇబ్బంది పెడుతున్నారు. ఎకరానికి లేఅవుట్ ఎవరిని వేయాలంటే ఎకరానికి 10 లక్షల రూపాయలు ఈ కలెక్షన్ కుమార్ జోబులకి ఇవ్వాల్సిందే. ఇంకా మత్స్యకార సామాజిక వర్గానికి చెందిన కలెక్షన్ కుమార్ కనీసం మత్స్యకారులకు న్యాయం చేస్తాడా అనుకున్నా, అది కూడా చేయలేదు. పాపం ఓఎన్జీసీ వాళ్ళు ఇచ్చే పరిహారంలో కూడా వాటాలు లాగేశాడు ఈ కలెక్షన్ కుమార్. మత్స్యకారులకి రావాల్సిన డీజిల్ కూడా పక్కదారు మళ్లించి డబ్బులు కొట్టేస్తున్నాడు ఇక్కడున్న ఎమ్మెల్యే కలెక్షన్ కుమార్. ఇంకా ఇసుక మట్టి పరిస్థితి గోవిందా గోవిందా. గేదెలు లంక ఇసుక రీచ్ నుంచి భారీ ఎత్తున ఇసుక దొబ్బేస్తున్నారు. ఎమ్మెల్యే బావమరిది కుటుంబ సభ్యులు కలిసి నియోజకవర్గాన్ని అడ్డంగా దోచేసుకునే పరిస్థితి మనందరం చూస్తున్నాం. పెద్దలు ఇప్పుడే చెప్పినట్లు యానం నుంచి మద్యం తెచ్చి ఇక్కడ అమ్మేస్తున్నారు. గత 4 సంవత్సరాలు 6 నెలలుగా మీ కలెక్షన్ కుమార్ ఎంత డబ్బులు సంపాదించాడో తెలుసా? 400 కోట్ల రూపాయలు. ఇది నేను చెప్తాం కాదు, పాదయాత్రలో వైకాపా నాయకులు కార్యకర్తలు నా దగ్గరకు వచ్చి ఈ వివరాలన్నీ చెప్పే పరిస్థితి ఈ రోజు మనందరం చూస్తున్నాం. ఇంకా ముమ్మిడివరం నియోజకవర్గానికి సైకో జగన్ అనేక హామీలు ఇచ్చారు. ఇచ్చిన ఒక్క హామీ కూడా నిలబెట్టుకోలేదు. ఎదుర్లంక వద్ద 79 కోట్లతో గృహ నిర్మాణానికి 2019లోనే శంకుస్థాపన చేశారు. ఒక్క పని కూడా అక్కడ జరగలేదు. 2022లో.